శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 50వ సంచిక August 1951లోని 8వ కథ ఏకాగ్రత. మహారాష్ట్ర దేశంలో పైటనపురం అనే గ్రామం ఉందట. ఆ ఊళ్ళో ఏకనాథుడు అనే బాలుడు ఉండేవాడు. ఆ గ్రామానికి సమీపంలోనే జగన్నాథుడు అనే మహాపండితుడు ఒకడు ఉన్నాడు. ఆయన వద్ద చదువుకొని జ్ఞానం సంపాదించాలని దూర దేశాల నుంచి కూడా ఎందరో శిష్యులుగా వచ్చేవారు. ఏకనాథుడు కూడా వెళ్ళి, స్వామి, నన్ను మీ శిష్యునిగా చేర్చుకొని నాకు తారక మంత్రం ఉపదేశం చేయండి అని ప్రార్థించాడు. ఆ పిల్లవాణ్ణి చూసి జగన్నాథ పండితుడు, అబ్బాయి, నువ్వింకా చాలా చిన్నవాడివి, వెళ్ళు, పెద్దవాడివయ్యాకరా అని అన్నాడు. ఏకనాథుడు కదల్లేదు. స్వామి, వయసుతో పనిదేముంది, ధ్రువుడు చిన్నవాడు కాడా? అతన్ని విష్ణుమూర్తి అనుగ్రహించలేదా? నన్ను మీరు అనుగ్రహించండి అని బ్రతిమాలాడు. చేసేది లేక జగన్నాథ పండితుడు, అటైతే సరే, శ్రద్ధ దీక్ష కుదిరిన వాళ్ళకి కానీ తారక మంత్రం ఉపదేశించడానికి వీల్లేదు. నీకు అటువంటి దీక్ష కుదిరిందని నాకు తోచినప్పుడే ఆ మంత్రం ఉపదేశిస్తాను, అంతవరకు నువ్వు ఆ మాట ఎత్తకు అని అన్నాడు. మహాప్రసాదం అన్నాడు ఏకనాథుడు. గురువుగారింట్లో శిష్యులు తలొక పని చేస్తుండేవారు. ఏకనాథుడితో పండితుడు, అబ్బాయి, కాయా కష్టం పడే శక్తి నీకు లేదు కనుక ఒక చోట కూర్చొని మా ఇంటి జమా ఖర్చు లెక్కలు రాస్తూ ఉండు అని చెప్పాడు. ఏకనాథుడు శ్రద్ధగా లెక్కలు వ్రాయసాగాడు. సంవత్సరాలు గడిచాయి. ఏకనాథుడు రోజు జమా ఖర్చులు రాస్తూనే ఉన్నాడు. ఒకసారి ఒక్క కాని తేడా వచ్చింది. ఈ కాని ఎలా ఖర్చయింది అని తెగ ఆలోచించాడు. కానీ అను దొరకలేదు. రాత్రి 8 గంటలైంది. అతిథుల భోజనాలు అయ్యాయి. 9 అయింది. శిష్యుల భోజనాలు కూడా అయ్యాయి. 10 అయింది. మాటు మణిగి అంతా పడుకున్నారు. కానీ ఆ కాని కోసం ఏకనాథుడు లెక్కల పుస్తకాలు తిరిగేస్తూనే కూర్చున్నాడు. రాత్రి 12 గంటలైంది. ఏదో అలికిడే జగన్నాథ పండితుడికి మెలకువ వచ్చింది. చూసేసరికి ముత్యమంత దీపం ముందు కూర్చుని లెక్కలు తిరిగేస్తూ ఉన్న ఏకనాథుడు కనపడ్డాడు. భోజన సమయంలో అతగాడు పంక్తిని కనబడలేదన్న మాట జగన్నాథుడికి అప్పుడు జ్ఞప్తికి వచ్చింది. వెళ్ళి అతడి ప్రక్కనే నిలబడ్డాడు. గురువుగారు తన ప్రక్కనున్నట్లే తెలియదు అతడికి. మరొక గంట సాగిపోయింది. ఉన్నట్టుండి అతడు, ఆ దొరికావు అంటూ ఎగిరి గంతేశాడు. అప్పుడు ప్రక్కనే ఉన్న గురువుగారి చెయ్యి తగిలి అతడు నివ్వెరపోయి, స్వామి, వచ్చి ఎంతసేపు అయింది అని అన్నాడు. అందుకు గురువుగారు, ఇంత దీక్షగా నువ్వు వెతికి పట్టుకున్నదేంటి అని అడిగాడు. ఏకనాథుడు, ఒక్క కాని స్వామి, నేడు మన గృహానికి అతిథిగా వచ్చిన హరనాథ భట్టాచార్యుల వారికి కావాలంటూ శిష్యుడు ఒకతను వచ్చి ఒక కాని పట్టుకెళ్ళాడు. అది ఖర్చు రాయటం మరిచా.
ఇప్పుడు దొరికింది కృతార్థుణ్ణి అని అన్నాడు. గురువు మనసు కరిగి, నాయనా, ఆ కాణీ కోసం నిద్రాహారాలు మాను కూర్చున్నావా అని అన్నాడు. నిద్రాహారాలు చూసుకుంటే ఏ పని సాధించగలను స్వామి అంటూ లేచి అతడు గురువుకి నమస్కరించి తన గదికి వెళ్ళిపోయాడు. జగన్నాథ పండితుడికి ఆ క్షణంలోనే ఒక సంకల్పం కలిగింది. కానీ వెతకటం కోసం ఇంత దీక్షను పూనాడితను భగవంతుణ్ణి వెతకటంలో ఆ మహాదీక్షను వినియోగిస్తే అది సద్వినియోగమవుతుందే. కనుక ఇతడింకా ఈ జమా ఖర్చుల్లో కాలం వృధా చేయకూడదు అని నిశ్చయానికి వచ్చాడు. ఏకనాథుణ్ణి ఏకాంతంగా పిలిచి, నాయనా, నేడు మన గృహానికి అతిథిగా ఒక చండాలుడు 4 కుక్కల్ని వెంటబెట్టుకొస్తాడు. అతనికి తగు రీతి నీవు పరిచర్య చేసి ఆయన హృదయాన్ని వశం చేసుకోగలిగితివా నీకు ఆయన తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. చండాలుడేమిటి, తారక మంత్రం ఉపదేశించడమేంటి అని సందేహించకు. ఆ మహానుభావుడే నా గురువైన dhathathreya స్వామి. వారి వెంట వచ్చే కుక్కలు 4 4 వేదాలు. ఆయన్ని గురువుగా స్వీకరించి ఉపదేశం పొంది తరించు అని అన్నాడు. అందుకు ఏకనాథుడు, స్వామి, మీ పాదాలను ఆశ్రయించిన నా మనస్సు అన్యులను ఆశ్రయించలేదు. నాకు అర్హత కలిగిందని తమకు తోచిన్నాడు ఆ మంత్రాన్ని తమరే ఉపదేశించండి అని వినయపూర్వకంగా ప్రార్థించాడు. dhathathreya స్వామి వేయించేశాక జగన్నాథుడు ఆయనకు పరిచర్య చేసి ఏకనాథుడు తనతో నాటి ఉదయం అన్న మాటలు చెప్పేసరికి దత్తాత్రేయుడు, జగన్నాథ, నీ శిష్యుడు అన్య గురువుల్ని స్వీకరించటానికి ఒప్పుకొనకపోవటం సహజమే. అయినా నీకు చింతెందుకు? చెట్టు మొదట పోసిన నీరు మ్రానుకు, కొమ్మలకు, ఆకులకు ఎక్కినట్లే ఏకనాథుడు నీకు చేసే సేవ నాకే చెందుతూ అతడు నా కరుణకు పాత్రుడవుతున్నాడు. కనుక తారకం నీవే అతనికి ఉపదేశించు. దాంతో అతడు రామభక్తుడవుతాడు, కవిత్వం అబ్బుతుంది. ఆ కవితాశక్తిని వినియోగించి మహారాష్ట్రంలో వాల్మీకి రామాయణం రచించమని అతనికి ఆజ్ఞాపించు. ఈ విధంగా లోకానికి ఉపకారమవుతుంది అని చెప్పి అదృశ్యుడయ్యాడు. ఏకనాథుడి చిరువాంఛ ఫలించింది. జగన్నాథ పండితుడు అతనికి తారక మంత్రం ఉపదేశించి, నాయనా, ఇంక నీవు పైటనపురం వెళ్ళు. వృద్ధులై ఉన్న నీ తల్లిదండ్రుల్ని సేవించి రామాయణ మహాకావ్యాన్ని మహారాష్ట్ర భాషలో రచించు అని ఆజ్ఞాపించాడు. గురువాజ్ఞ ప్రకారం ఏకనాథుడు పైటనపురం వెళ్ళి రామాయణం వ్రాయటం మొదలెట్టాడు. మొదలెట్టడమేంటి, రామాయణ కథలో లీనమైపోయాడతడు. సీతారామ లక్ష్మణుల్ని అరణ్యానికి పంపుతున్నాడప్పుడు అయోధ్య పురజనులతో పాటు అతను ఏడ్చాడు. అడవిలో సీతారాముల కోసం లక్ష్మణస్వామితో పాటు అతడు కందమూలాలు వెతికాడు. సీతను ఎత్తుకుపోతుంటే అడ్డుపడ్డ జటాయుతో పాటు అతడు రావణాసురుణ్ణి అడ్డగించాడు.
ఇలా రామాయణం రాసేస్తున్న ఏకనాథుడి మీద ఉక్రోషం కొద్దీ పైటనపుర వాసులు ఎలాగైనా అతన్ని బయటికి రప్పించి ఏడిపించాలని చూశారు. తలుపు గ్రుద్ది చప్పుడు చేశారు. కానీ దొడ్లో కూర్చొని రాసుకుంటూ ఉన్న ఏకనాథుడికి ఏమీ వినపడనేలేదు. ఇంట్లోకి రాళ్ళు విసిరారు. బ్రహ్మచెముడు మట్టలు తెచ్చి పడవేశారు. సమాధిలో ఉన్న మహాయోగికి మళ్ళీ రచనాదీక్షలో ఉన్న ఆ మహాకవికి చీమ కుట్టినట్టయినా అనిపించలేదు. ప్రాణం విసిగి వాళ్ళు పోదామనుకుంటూ ఉండగా ప్రహరీ గోడ మీద నుంచి తాళ ప్రమాణపు ఎత్తున ఎగిరి వచ్చి ఏకనాథుడు వాళ్ళ మీద పడ్డాడు. ఏంటిది అంటూ వాళ్ళు అదిరిపడ్డారు. అంత ఎత్తు నుంచి వచ్చి పడ్డం చేత ఏకనాథుడికి దెబ్బలు తగిలి మూర్ఛపోయాడు. ఎలాగైనా అతన్ని ఏడిపిద్దామన్న సంకల్పంతో వచ్చిన వాళ్ళంతా తమ ఉక్రోషం మర్చిపోయి ఏకనాథుణ్ణి సేదతీర్చారు. అతనికి బాగా తెలియవచ్చాక, ఏంటి బాబు ఇలా ఎగిరి వచ్చావెందుకు అని ప్రశ్నించారు. ఏకనాథుడు ఆశ్చర్యపోతూ, ఏంటి నేను ఎగిరొచ్చానా? హనుమంతుడు కదూ, సముద్రం దాటి ఇప్పుడు లంకలో ప్రవేశించాడు హనుమంతుడు అంటూ ఎడమ చేతిలో ఉన్న తాళపత్రాన్ని కుడి చేతిలో ఉన్న ఘంటంతో చూపించాడు. అందులో ఏముంది? హనుమంతుడు సీతను వెతకటానికని సముద్రం ఎలా లంఘించాడో ఆ ఘట్టం వర్ణింపబడింది. సరిగ్గా అదే సమయంలో తన శిష్యుని చూచిపోదామని జగన్నాథ పండితుడు అక్కడికి వచ్చి చేరుకున్నాడు. సంగతి సందర్భాలు తెలుసుకున్నాడు. రామాయణ కథలోని పాత్రలతో ఐక్యమైపోయి మహాకావ్యాన్ని రచిస్తున్నాడు ఈ మహాకవి. ఇతనికి ఏమీ విఘ్నాలు కలిగించకండి. ఈ దీక్షలో ఉన్నంతకాలం ఇతనికి ఏ ఆపద రాకుండా కాపాడుతూ ఉండండి. ఇతనికి నేను గురువును అనిపించుకోవడం నా భాగ్యం అంటూ పొగిడి చెప్పాడు. అంతటితో వాళ్ళకి జ్ఞానోదయం అయింది. ఆయన చెప్పిన ప్రకారమే చేశారు. ఈ విధంగా మహాభక్తుడైన ఏకనాథుని మహారాష్ట్ర రామాయణం వెలిసి మనకు ధన్యత చేకూర్చింది. ఈ కథ రాసినవారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో భక్తి కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.